ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 8, కాపాలికుడు దర్శనం. ఘంటామఠంలో జరిగిన సంఘటనకి నేను ఆసుపత్రి పాలవడం మీకు తెలిసిన విషయమే కదా. కొన్ని రోజులకి మా ఊరికి తిరిగి రావటం జరిగింది. విధిగా లింగమూర్తిని కనిపించడం లేదని ఆవేదన ఆవేశంతో ఆయన మీద ఇష్టం లేని భక్తి లేని పూజా కార్యక్రమాలు చేస్తున్న సమయంలో 6 నెలల తర్వాత ప్రాణాయామం చేసిన వ్యక్తి కిడ్నీ వ్యాధితో చనిపోయాడని నాకు తెలిసింది. నాలో తెలియని మనోవేదన, ఆవేదన, ఆవేశం, బాధ మొదలైనాయి. ఆ కనిపించని దేవుడిని, కనిపించే లింగమూర్తిని తిట్టడం ఎక్కువైంది. నా కోరిక ప్రయత్నం వలన ఆయన చనిపోయాడు అనే మనోవేదన నన్ను ఒక సైకో భక్తుల్లాగా, దేవుని చంపే రాక్షసుడిలాగా మార్చివేసింది. దాంతో ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే రాబట్టుకోవాలి అని తపన మళ్ళీ 6 నెలల తర్వాత నేను ఒక్కడినే ఒంటరిగా శ్రీశైల యాత్రకి వెళ్ళటం జరిగింది. శ్రీశైల మల్లన్నను చూడకుండా నేరుగా ఈసారి ఘంటామఠముకు చేరుకోవడం జరిగింది. అక్కడ అన్నీ ఉన్నాయి. జరిగిన యథార్థ సంఘటనకి సాక్షిగా, గుర్తు చేయడానికి సాక్ష్యంగా ఉన్నట్లు కనిపించింది. ఇంతలో నన్ను అక్కడ ఒక భిక్షకుడు వ్యక్తి గుర్తుపట్టి, స్వామి గాల్లోకి ఎగిరారా? మీరు చేసిన ప్రయత్నాలు నేను ఊరకంట గమనించాను. నేను ఒకప్పుడు యోగసిద్ధుల కోసం ప్రయత్నించి మతిభ్రమణం చెందే పిచ్చివాడిలాగా బిచ్చగాడిగా మారినాను. నాకు తెలిసినంతవరకు మీకు సాధనాశక్తి సరిపోయినట్లుగా లేదు అనగానే ఏదో తెలియని నాకు ఒక యోగ ఆప్తుడు దొరికినట్లు అనిపించి జరిగిన విషయం చెప్పేసరికి అతను వెంటనే, స్వామి సాధనలో ఇలాంటి విఘ్నాలు కలుగుతాయి, మీకులాగా బాధాకరమైన సంఘటనలు జరుగుతాయి. పుట్టించడం, చంపడం పైవాడికి తెలిసినంతగా మనకు తెలియదు కదా. మీకు నిజంగా సాధన మీద ఇంకా ఆసక్తి ఉంటే ఈ శ్రీశైల క్షేత్రానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవశాలకి వెళ్ళండి. అక్కడ పిచ్చివాడిలాగా అర్థం కాని పిచ్చి మాటలతో యోగవంతమైన అర్థవంతంగా మాట్లాడే పిచ్చివాళ్ళ రూపంలో ఉన్న కాపాలికలు ఉంటారు. వారి భాష, చేష్టలు అన్నీ కూడా మతిభ్రమణం చెందిన పిచ్చివాడిలాగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. మీరు వారిని గమనించారో లేదో తెలుసుకున్నారో అనగానే ఏదో పని ఉన్నవాడిలాగా మీ నుండి పారిపోతారు, లేదా మిమ్మల్ని భయపెట్టి పారిపోయేటట్లుగా చేస్తారు. వీటి ఆధారంగా ఆ కాపాలికుణ్ణి పట్టుకోండి, సాధనాశక్తి మర్మాలు తెలుసుకోండి అని చెప్పి ఏదో పిచ్చివాగుడు వాగుతూ వెళ్ళిపోయాడు. అంటే వీడు అర్ధకాపాలికుడేమోనని సందేహం వచ్చే లోపల నా కనుచూపు నుండి దూరమైనాడు. సరే, అతను చెప్పిన వివరాలను పట్టుకొని ఒక మానవ ప్రయత్నం చేస్తే కనిపించని దేవుడు ఉన్నాడో లేదో మనకు తెలుస్తుంది కదా అనుకుంటూ ఆ కాపాలికలు ఉండే భైరవశాల వైపుకు వెళ్ళటం జరిగింది. అర్ధకాపాలికుడి చెప్పిన భైరవశాలకి నేను వెళ్ళేసరికి సాయంత్రం 6 గంటలయ్యింది.
చీకటి ముదురుతోంది. కాఫీ తాగుదామని కాఫీలు అమ్ముతున్న వాడి దగ్గర ఉండగా అక్కడ ఒక భిక్షకుడు చుట్ట తాగుతూ అమ్ముతున్న వాడి ముందు ఠీవీగా నిలబడి ఉండడం చూసి ఆ కాఫీల వాడు బిచ్చగాడితో, ఏరా చుట్ట తాగటానికి నేనున్న చోటు కావాల్సి వచ్చిందా? పైగా దేవుడి గుహ ఎదురుగా పెట్టుకొని అంత ధైర్యంగా చుట్టెలా తాగుతున్నావురా? వేరే చోటు దొరకలేదా? ఇక్కడి నుంచి పోరా ఎదవనాయాలా అంటూ ఉండగానే ఆ బిచ్చగాడు వెనువెంటనే, అయ్యా దేవుడు లేని చోటు నాకు చూపించు, అక్కడికి వెళ్ళి తాపీగా నా చుట్ట నేను కాల్చుకుంటాను, చూపిస్తావా చూపించు అంటూ ఉండగానే ఆ షాపువాడు వెంటనే, అయ్యా ప్రతి విధవా వేదాంతే, నాలుగు మాటలు నేర్చుకుని కడుపు కోసం నానా చంకలు నాకుతారు, వీళ్ళకి బుద్ధి లేదు, వీళ్ళను చూస్తే నాకు బుద్ధి రాదు అంటూ నా వైపు తిరిగి నాకు కావలసిన కాఫీ ఇచ్చినాడు. నేను ఆ కాఫీని సేవిస్తూ ఆ బిచ్చగాడి వైపు ఓరకంట గమనిస్తున్నాను. వాడు నేను గమనిస్తున్న విషయం గమనించి గమనించనట్లుగా పెద్దగా బూతులు తిడుతూ నా కనుచూపు నుండి తప్పించుకోవాలని ప్రయత్నించేసరికి నాలో తెలియని ఆనందం వేసింది. ఒకవేళ వీడు నిజమైన కాపాలికుడు కాదు కదా అనుకుంటూ తాగుతున్న కాఫీని వదిలేసి ఆ బిచ్చగాడి వైపు వెళ్ళటం, వాడు నన్ను చూసి వేగంగా అడుగులు వేస్తూ దూరంగా వెళ్ళిపోతూ ఉండటం గమనించి నేను వెంటనే, స్వామి స్వామి మీరు కాపాలిక స్వామి దీక్షాపరులే కదా అంటూ ఉండగానే వాడు వెంటనే, కాపాలిక వాడెవడు, వాడితో నాకే ఎలాంటి సంబంధం లేదు, వాడెవడో నాకు తెలియదు, నన్ను వదిలేయ్ అంటూ ఉండగా నేను వెంటనే ఆ బిచ్చగాడి కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాను. వెంటనే, స్వామి ఎవరైనా చూస్తే బాగుండదు, నన్ను వెతకటానికి వచ్చిన వాడివి నువ్వే అని నాకు తెలుసు, ఘంటామఠంలో జరిగిన సంఘటన విషయం తేల్చుకోవడానికి, చనిపోయిన వారి గురించి తెలుసుకోవడానికి నువ్వు వస్తావని నీ రాక కోసం నేను ఎదురుచూస్తూ ఉన్నాను అనగానే ఏం మాట్లాడాలో నాకు అర్థం కాని స్థితి. నేనే ఆ వ్యక్తిని అని ఈయనకి ఎలా తెలుసు? నేనే ఆ వ్యక్తిని అని ఎలా గుర్తుపట్టినాడు? నేను వస్తున్నానని ఈయనకి ఎలా తెలుసు? అసలు నేను ఘంటామఠంలో చేసిన విధానం ఎలా తెలిసింది? చనిపోయిన వ్యక్తి గురించి ఎలా తెలిసింది? 6 నెలల క్రితం జరిగిన యథార్థ సంఘటన 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వ్యక్తికి ఎలా తెలిసింది అనుకుంటూ ఉండగానే నా వైపు చూస్తూ బిచ్చగాడు, స్వామి మీకు వచ్చిన ధర్మ సందేహాలు సాధనా ప్రారంభంలో ఉన్నవాడికి వస్తాయి. మాయ సంగతి తెలిస్తే గాని అన్నీ మాయమైపోతాయి. కంగారు పడకు, ఆశ్చర్యపడకు. ఈ మాత్రానికి ఇలా అయితే ఎలా? కలగా కనపడిన సంఘటనలు ఇలలో జరిగితే నువ్వు నా దగ్గరికి వచ్చేవాడివా? ఎప్పుడో ఆ ముసలి దంపతులకు భోజనం అయ్యేవాడివి కదా, లేదా శ్మశాన కాపరికి దొరికిపోయేవాడివి కదా అనగానే నాకు నోట మాట రాలేదు.
నా జీవితం అంతా ఏదో పుస్తకంలో చదివిన లేదా రాసిన విషయాలు చూసినట్లుగా ఇతను చెప్తున్నాడే. నా అనుభవాలు ఎవరికీ ఇంతవరకు చెప్పలేదు. అలాంటిది నా అనుభవాలు చూసినట్లుగా సహజంగానే చెప్తున్నాడే. వామ్మో, ఇతను నిజంగానే కాపాలికుడే. జాగ్రత్తగా మసులుకోవాలి, పిచ్చి వేషాలు వేయకూడదు అనుకుంటూ అప్పటిదాకా వానరుడిలాగా వేషాలు వేసే నా మనస్సు నారాయణుడి వైపు వెళ్తోందని గమనించే స్థితిలో నేను లేను. ఆ బిచ్చగాడైన కాపాలికుడి వైపు నడవడం తప్ప ఏమీ ఆలోచించని స్థితిలో నేను ఉన్నానని మాత్రమే నాకు తెలుస్తోంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.